సిక్కింను భారీ వర్షాలు ముంచెత్తాయి. రెండు మూడు రోజులుగా కురుస్తున్న వర్షాలకు రోడ్లు కొట్టుకుపోయాయి. పలు ఇల్లులు ఇళ్లలు ధ్వంసమయ్యాయి. కొండ చిరువలు విరిగిపడిగి రాకపోకలు అంతరాయం ఏర్పడింది. జనజీవనం అస్తవ్యస్తమైంది. మంగన్లో భారీ వర్షం కారణంగా ముగ్గురు మృతి చెందగా పలువురు గల్లంతయ్యారు. సహాయక సిబ్బంది సహాయక చర్యలు చేపడుతుంది. నేషనల్ హైవే టెన్ పై కొండ చర్యలు కొండ చర్యలు విరిగిపడడంతో సిక్కిం నుంచి దేశంలోని ఇతర ప్రాంతాలకు రాకపోకలు తీవ్ర తీవ్ర అంతరాయం ఏర్పడింది. జేసీబీలతో అధికారులు రోడ్లను క్లియర్ చేస్తున్నారు. సింగ్టూమ్లోని శాంతినగర్ ప్రాంతంలో పెద్ద కొండచర్యలు విరిగిపడ్డాయి. అయితే పార్క్ చేసిన ఓ ఎస్యూవీ వెహికల్ బురదలో కొట్టుకుపోయింది. కొండపోత వర్షం కారణంగా సింగ్టామ్లోని సిసోపాని దగ్గర కొన్ని ఇళ్లలు నీట మునిగాయి. పలు చోట్ల వాహనాలను దారి మళ్లిస్తున్నారు.